ఇక్కడికి వచ్చామండి, బుడుమూరు వచ్చాం. తాత, ఈ కూతురు మనవలు వచ్చారు కదా, ఏం వంట చేసా
అమ్మ నేనే చెప్పను నాకు.
చెప్పు, ఏం వంట చేసా? నీ పళ్ళు బాగాలేకపోతే మాస్క్ పెట్టుకో, పర్వాలేదు. మా స్విమ్మింగ్ పూల్ చూసారా? నచ్చిందా స్విమ్మింగ్ పూల్? ఓయ్, నిన్ను పిలవలా నేను, కోడి పిల్లని పిలిచా, నిన్ను పిలవలేదు. ఎలా ఉన్నావా? బాగున్నావా? హలో అండి, welcome to our channel Miandhraadapaduchu. Friends, ఫైనల్గా అయితే నేను నాన్న వాళ్ళ ఊరికి వచ్చేసానండి సమ్మర్ హాలిడేస్కి. ఇదే మా village. బస్ దిగిన వెంటనే ఫస్ట్ సంతోషిమాత గుడి అండి. సో ఈ vlog అయితే కంటిన్యూ అవుతుంది. నేనైతే ఇంకా హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి vlog షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడండి. అలాగే చూసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు వస్తాయి. ఇక నుంచి అయితే 1 మంత్ వరకు 40 డేస్ వరకు ఇక్కడ ఉంటాం కాబట్టి ఇంకా మంచి మంచి పండగలని, ఫంక్షన్స్ అని, అలాగే village వ్లాగ్స్ చాలా వస్తుంటాయండి. పల్లెటూరుని ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ అయితే హైదరాబాద్లో మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాక ఇదైతే తార్నాక మెట్రో స్టేషన్ ఉంటుంది కదండి, అక్కడ అనమాట ఈ ఫ్లైఓవరు. అండ్ ఇక్కడ నుంచి ఇంకా కొంచెం దూరంలోనే ఉంటుంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. ఈసారి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు నేను షాక్ అయ్యాను అనమాట. అంటే మొత్తం పడగొట్టేశారు, పడగొట్టేసి మళ్ళీ కొత్తగా కడుతున్నారు. అది 100 years back దంట కదా. మా ఆయన్ని అడిగాను, అదేంటి లాస్ట్ టైం 4 months back నేను వచ్చినప్పుడు నార్మల్గానే ఉంది కదా, ఇప్పుడేంటి అంటే ఆల్రెడీ అప్పటి నుంచి స్టార్ట్ చేశారు కదా అని అన్నారు. నేనేమనుకున్నా అంటే ఉన్న బిల్డింగ్ నుంచేసి ఎక్స్టెండ్ చేస్తారేమో అనుకున్నాను, బట్ అలా కాదు, పడగొట్టేసి మళ్ళీ కొత్తగా కడుతున్నారనమాట. ఇక్కడైతే ఇంకా పనులు జరుగుతున్నాయండి. అలాగే మనకి రైల్వే స్టేషన్లో సెక్యూరిటీ, పోలీసులు అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు. ఎందుకు అంటే తెలిసిందే కదా, రీసెంట్గా పెహల్గామ్ టెర్రర్ అటాక్ జరిగింది. సో దానివల్ల అని చెప్పి ఇంకా సెక్యూరిటీ పెట్టారనమాట. చాలా చోట్ల కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా కానీ. అండ్ ఇంకా మా ఆయన కార్ పార్క్ చేసి వచ్చే వరకు మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మా చెర్రిగాడు అయితే నాన్నకి రమ్మను, ఫోన్ చేయి ఫోన్ చేయని ఒప్పట్లేదు. వాడు కొద్దిసేపు కూడా వాళ్ళ నాన్న లేకుండా <laughs> ఉండడు అనమాట బయటకు ఎక్కడికైనా వెళ్తే. అదే ఊరు వచ్చేసాక మాత్రం నాన్న కావాలని అసలు అడగనే అడగడు. మళ్ళీ వాళ్ళ నాన్న వస్తాడా ఊరికి, అప్పుడు మళ్ళీ తోకలాగా పిల్లల కోడిలాగా, అంటే చూడండి అప్పుడే పుట్టిన పిల్లలు తల్లి వెనక ఎలా తిరుగుతాయో కోడి పిల్లలు అలా తిరుగుతారనమాట ఇంకా వాళ్ళ నాన్న వెనక. ఇంకా ఫోన్ చేయి ఫోన్ చేయి అంటే ఇక్కడ మా ఆయనకి ఫోన్ చేస్తున్నాను. ఆయనేమో దగ్గరే ఆల్రెడీ పార్కింగ్ చేసేసాను వచ్చేస్తున్నానని చెప్పారు. సో మేమైతే ఇంకా స్టేషన్లోకి ఎంటర్ అయ్యాము. చూడండి బిల్డింగ్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. అండ్ వెయిటింగ్ ప్లేస్ కూడా కొత్తగా కట్టినట్టున్నారండి. ఈరోజైతే అక్కడే మేము వెయిట్ చేసాము. యాక్చువల్గా బయట నుంచి చూస్తే ఏంటి జనాలు ఎవరు లేరు అని అనుకున్నాను నేను, అంటే స్టేషన్ కనిపించకపోయేసరికి. బట్ లోపలికి వెళ్ళాక మాత్రం ఇంకా అక్కడ ఎంతసేపు నిల్చుంటాం, ఇంకా అరగంట టైం ఉంది కదా అని వెయిటింగ్ ఏరియాలోకి వెళ్తే అక్కడ కూడా ఫుల్గా ఉన్నారు. అప్పుడు కొత్తగా మళ్ళీ కట్టారని చెప్పాను కదా. సో అక్కడ ఏంటంటే చైర్స్ వేశారనమాట. మనకి చూడండి ఇక్కడ చిన్న చిన్న సింగిల్ చైర్స్ ఉంటాయి కదా, అలాంటి చైర్స్ మొత్తం నింపేశారు ఆ వెయిటింగ్ హాల్లో. అక్కడికి వెళ్ళి ఇంకా వెయిట్ చేస్తున్నాము. మా హనీ పాప అయితే వెళ్తుందే కానీ అసలు ఇంకా నేను వస్తున్నానా లేదా వస్తున్నానా లేదా అని దానికి టెన్షన్ అనమాట. అంటే ముందుకు వాళ్ళు వెళ్ళిపోతే నేను ఎక్కడ వెనక్కి ఉండిపోతానో అని చెప్పి దానికి భయము. జనాలు కూడా అలానే ఉంటారులేండి స్టేషన్స్లో. చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనం ఏ పని చేసినా కానీ వాళ్ళ మీద అయితే ఒక కన్ను వేయాలి. ఇదిగోండి, ఇదే నేను చెప్పిన వెయిటింగ్ ఏరియా అనమాట. ఇంతకు ముందు ఇది లేదు, నేను చూడలేదు, ఇప్పుడే కొత్తగా చూస్తున్నాను. అంటే కొత్తగానే కట్టినట్టున్నారులేండి, మొత్తం ఫ్లోరింగ్ కూడా అలానే ఉంది చూస్తుంటే, ఇంకా పనులు అవుతున్నాయి. ఇప్పుడైతే విశాఖ ఎక్స్ప్రెస్ వెళ్తుంది, దాని తర్వాత గోదావరి పెడతారు. ఇంకా మాకైతే గోదావరికి తీశారు మా ఆయన. ఇంకా ట్రైన్ ఎక్కాక మా ఆయన బయట వెయిట్ చేస్తున్నారు చూడండి, ఫేస్ ఎలా పెట్టారో, మా చెర్రిగాడిని వదిలి ఎలా ఉండాలా అని. నెక్స్ట్ అయితే ఇంకా ట్రైన్ మూవ్ అయ్యే టైం అయిందండి. మా ఆయనకైతే వెళ్ళిపోలే, మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్తే ఇంకా ఆయన స్టార్ట్ అయ్యారు. మా ట్రైన్ కూడా మూవ్ అయింది. ఇంకా ట్రైన్ మూవ్ అయిందో లేదో మా పిల్లలు అయితే ఇంకా స్నాక్స్ స్నాక్స్ అని గోల్ చేయడం మొదలుపెట్టారు. బయట అడ్డమైన గడ్డ అంతా కూడా కొనొద్దని చెప్పి ఇంట్లోనే మనకి పొటాటో ఉంటాయి కదా స్మైలీస్, అవి అయితే తెచ్చిపెట్టారు. అవి ఫ్రై చేసుకున్నాము. ఇవైతే మా హనీపాప చేసిందండి, అంటే కొన్నవే, మా ఫ్రై అయితే మా హనీపాపే చేసింది. ఇదిగోండి చూపిస్తున్నాను, చిన్న క్లిప్ యాడ్ చేశాను చూడండి. ఇవి వేడివేడిగా తింటే బాగుంటాయని ఈరోజే మాకు అర్థమైంది. అంటే వీటిని ఫ్రై చేసిన వెంటనే ఇంట్లో తిన్నాము ఇంతకుముందు ఒకసారి, అప్పుడైతే 1-2 సార్లు తిన్నామండి, ఎక్కువ సార్లు ఏం తినలేదు. బట్ చాలా బాగున్నాయి. బట్ ఈరోజు ట్రైన్లోకి పెట్టుకున్నామా, మేము పెట్టుకొని మేము తినేసరికి మెత్తగా అయిపోయినాయి. నాకు ఎందుకో అంత తినబుద్ధి అయ్యలేదు, బట్ వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇంకా తినాలి కదా. మా హనీపాప కూడా అంత ఇంట్రెస్ట్గా తినలేదు. మా చెర్రీబాబు అయితే ఏ గడ్డైనా సరే పర్వాలేదు, అన్నం అయితే తిండు కానీ కర్రీస్ తిండు కానీ ఇలాంటి గడ్డి తినడానికి బాగానే ఉంటాడు. చెమటలు ఎక్కిపోతున్నావు, మళ్ళీ నువ్వు బుడుమూరు వెళ్తే మీ మా అమ్మమ్మ అయితే తిడుతుంది నన్ను, ఏంటి నల్లగా అయిపోయింది పిల్లని నన్ను తిడుతుందమ్మా తల్లి, నేనే చేసుకుంటా నువ్వు వద్దు అన్నా సరే వినలేదండి. ఇక్కడైతే ఇంకా సాస్ కూడా కొనుక్కున్నారు, కెచప్. సో ఈ కెచప్తో పాటు తింటున్నారు. మా చెర్రిగాడికి వాటి మీద వేస్తే పక్కన వేయాలంట. ఇక్కడైతే పులిహోర అండి. ఈ పులిహోర అయితే మా ఆయనే తాలింపు పెట్టారు, చాలా బాగా చేశారు. కాకపోతే ఏంటి అంటే మెంతులు ఎక్కువ వేసేసినట్టున్నారు, మెంతులు కాదు సారీ, నిమ్మకాయ పిక్కలు ఎక్కువ పిండినట్టున్నారు. ఆ పిక్కలు కూడా పిండేశారు, అక్కడక్కడ చేతి తగిలింది, బట్ చాలా బాగుందిలేండి. సో ఫైనల్గా అయితే విశాఖపట్నం స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్ నుంచి బయటకు రాగానే మనకి ఆటో అన్నలు ఉంటారు కదా, బోనీ మేడం బోనీ మేడం అని 150 అడిగారు. ఎందుకండి 150 అవసరం లేదు, మేము ఇంతకుముందు చాలాసార్లు వెళ్ళాము, 100కి వస్తారండి లేకపోతే లేదంటే అప్పుడు ఆయనేమో 100కి వచ్చారండి. తర్వాత ఇక్కడ మా తాతయ్య కోసం ఎప్పుడు కూడా నేను ఈ బ్రెడ్స్, కేక్ బ్రెడ్స్ ఉంటాయి కదా, అంటే క్రీమ్ ఉంటాయి, అలాంటి బ్రెడ్స్ కానీ దిల్ పసంద్ కానీ కేకులు కానీ ఇలాంటివే తీసుకెళ్తాను. అతనికి పళ్ళు లేవు, నవలలేరని చెప్పి. అండ్ పిల్లలకైతే కిండర్ జాయ్ కొనమంటే ఇంకా కొన్నాను. సో కొన్నాక ఇంకా బస్ ఎక్కిపోయామండి. బస్ దిగిన వెంటనే ఫస్ట్ మా ఊర్లో సంతోషిమాత గుడి ఎంట్రన్స్ అండి. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని అలా ఇంటి వైపు నడిచాము. హన్సిబాబుకి కుక్కలంటే చాలా ఇష్టం, అట్ the same time చాలా భయం అనమాట. ఎక్కడైనా కుక్క అనిపించిందంటే ఇంకా వేలో వెళ్ళడానికి మరి వీలు లేదు, ఇంకా వేరే తోవ చూసుకోవాల్సిందే. ఇక్కడికి వచ్చామండి, బుడుమూరు వచ్చాము. తాత తలకు కాదు, నూనె రాసి జడలేసి ఇప్పుడేంది తలకి మొన్న చేసాను. ట్రైన్లో పడుకున్నా మంచిగా తడిపిన దుప్పట్లు అవి మంచి అవి సర్లే కానీ
అది
లైట్ ఏది? ఇప్పుడు చెప్పు, నీ కూతురు మనవలు వచ్చారు కదా, ఏం వంట చేసా
అమ్మ నేనే చెప్పను నాకు.
చెప్పు, ఏం వంట చేసా?
నా పళ్ళు కూడా బాగుంది.
నీ పళ్ళు బాగాలేకపోతే మాస్క్ పెట్టుకో, పర్వాలేదు. ఎలా ఇప్పుడు నీకు పళ్ళు నవ్వమన్నానా ఏంటి? నేను నవ్వమన్నానా?
వద్దమ్మా.
నవ్వుతున్నావు ఎందుకు? ఇప్పుడు ఏం క్లోజప్ యాడ్ ఒకటి అవడంలే.
వదిలే, నాకే కాదు ఆడి పెట్టి అడుగే అదే.
ఏం వండావు చెప్పు. సో ఇదైతే పప్పు,
నేను కొనలేదు కదా, వండిన తెలుగులేదు.
ఇడ్లీ. ఏంటి డిఫరెంట్గా ఉంది కలరు?
ఆర్గానిక్.
ఆర్గానిక్ తొక్కతో ఇడ్లీ, తొక్కతో ఇడ్లీ అంట. కలరు ఆర్గానిక్ కలర్ అంట మా అమ్మ అంటుంది. పాలు, పెరుగు, చట్నీ. ఇదేంటిది? రసం. నిన్నటిదా ఏంటి? చేపల చారా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేసేసి టిఫిన్ కూడా చేస్తాను. ఇప్పుడు మా తాతయ్య దగ్గరికి వెళ్తున్నా. మా తాత చూడండి ఎండలో చక్కగా నీళ్ళు పట్టుకుంటున్నాడు. These are my babies. Babies అంటే బేబీస్కి మదర్స్ అన్నమాట, మదర్స్ ఫాదర్స్. యాక్చువల్లీ ఎన్నాళ్ళైనా సరే వీటి మధ్యలోకి రావాలంటే భయమే, ఎందుకంటే ఏవి కొత్త ఆ సాల్లో ఏమైనా పొడుస్తాయి తాత? లేవా? ఏ పొడుస్తాయో ఏ పొడవో తెలియదు అనమాట, అందుకని భయం. కోళ్ళు చూడండి అమ్మ, కోళ్ళు చూసి ఇప్పుడు 4 నెలలు అయ్యింది ఊర్లో. మా స్విమ్మింగ్ పూల్ చూసారా? నచ్చిందా స్విమ్మింగ్ పూల్? చిన్నపిల్లలకి మంచి స్విమ్మింగ్ పూల్ అనమాట ఇది. గడ్డి కుప్ప, కోళ్ళు. ఇక్కడికి వస్తే అన్నీ అండి, పక్షులు, కాకులు, కోళ్ళు అన్ని అరుపులు వినిపిస్తాయి. హైదరాబాద్లో మా ఇంటి దగ్గర ఏ అరుపులు వినిపించవు, కుక్కల అరుపులు తప్పితే ఇంకేం వినిపించవు. హే బుజ్జి కోడి కూడా ఉంది చూడండి, కోడి పిల్లలు. పాములు కూడా ఉంటాయి అప్పుడప్పుడు. ఓయ్ నిన్ను పిలవలా నేను, కోడి పిల్లని పిలిచా, నిన్ను పిలవలేదు. ఎలా ఉన్నావు? బాగున్నావా? తెలుసా నేను నీకు? తెలీదా? బంగారాలు హాయ్. ఇది మట్టి తింటది, అందుకే మా నాన్న దీనికి మూతి పుట్టు పెట్టాడు అనమాట, సేఫ్టీ గార్డ్. బేబీస్ చూసారా ఎన్ని ఉన్నాయో?
మా తాతయ్య గేదెని కుడితికి పెట్టడానికి ఇప్పుతున్నాడు. అమ్మ అక్కడ లేదు. నీకు నువ్వేం పడిపోవులే, గేదెకు నేను గేదెకు తీస్తాను, నీకు కాదు. ఇదేంటి కొత్త గేదా ఇంట్లో గేదా తాత? కొత్తదేనా? చెవులకి అదేంటది, లోనా? లోన్ కోసమా? ఇదనుకుంటా, ఏంటది ఎప్పుడైనా ఏమైనా అయితే డబ్బులు వస్తాయి కదా, దాన్ని ఏదో అంటారు, పాలసీ లైఫ్ ఇన్సూరెన్స్ గల అనుకుంటున్నాను. సో అది ఫ్రెండ్స్, వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి ఇవన్నీ చూడడానికి వచ్చాను. సో జర్నీ వ్లాగ్ని అప్లోడ్ చేస్తాను, దాంతోపాటు ఈ క్లిప్ని కూడా యాడ్ చేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో విలేజ్లో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయండి, చాలా వస్తాయి. ఇక్కడే ఇంకా ఆల్మోస్ట్ 1 month 40 days ఉంటాం కాబట్టి మంచి మంచి వస్తాయి, చూస్తూ ఉండండి. Bye bye.